నా పేరు జోజిరాణి అండి. మాది ఎన్టీఆర్ జిల్లా వెల్లంకి గ్రామం, విజయవాడ దగ్గరలో. మా సాక్ష్యం ఏంటంటే, నాకు వెన్నుపూస గ్యాప్ వచ్చి ఎంతో పని కూడా చేసుకోలేని పరిస్థితి. అలా బాధపడుతున్న సమయంలో మరలా మా ఇంట్లో దొంగలు పట్టడం జరిగింది. అప్పుడు ఇంకా ఎంతగానో కృంగిపోయిన సమయంలో పడుకొని ఏడుస్తున్నప్పుడు టీవీలో నుండి ఇసాకయ్య గారు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, గుండె పగిలాలా ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ, చచ్చిపోవాలని ఎందుకు అనుకుంటున్నావు, దేవుడు నువ్వు ఎక్కడైతే పోగొట్టుకున్నావో అక్కడైనా నేడు రెట్లు దీవిస్తాడు, ఏడవద్దు అన్నప్పుడు నేను అటు ఇటు చూస్తున్నా ఎవరు వచ్చారా అని చూసేసరికి ఏలు చూపు చేస్తే నేను నీతోటే మాట్లాడుతున్నా, నువ్వు చనిపోవాలనుకోవద్దు, నీకు దేవుడు నీ బిడ్డలను కూడా పక్షిరాజు వలె దీవిస్తాడు అని చెప్పి అన్నప్పుడు నాలో తెలియని ధైర్యంతో నేను లేచి విజయవాడ ప్రార్థనకి ఏడు తైలాభిషేకాలకి వెళ్ళాను. ఎనిమిదోసారి పదివేలు స్పాన్సర్ చేసుకున్నాను. సికింద్రాబాద్ కూడా ఇది రెండోసారి రావడం జరిగింది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.